హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి జుకినీతో కర్రీ చేశానండి. ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం జుకినీ, టమాటా, ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. ముందుగా ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. నేను ఉల్లిపాయలు కూడా ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, సన్నగా పొడవుగా కోసేసుకుని అది వేసుకున్నాను. దీంట్లోనే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకున్నానండి. ఈ రెండింటిని బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయో లేదో చూద్దాం. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి చూసారుగా. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి. ఇది ఫస్ట్ టైం నేను వండుతున్నానని ఒక జుకినీలో హాఫ్ మాత్రమే వండానండి. ఆ జుకినీని టమాటా కూడా వేసేసుకుని ఇప్పుడు బాగా కలిపేసుకుని స్టవ్ని సిమ్లోనే ఉంచేసుకుని మూత పెట్టేసుకుంటే ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ తోటే మొత్తం ముక్కలయ్యి బాగా ఉడికిపోతాయండి. ఓకేనండి, మూత పెట్టేశాను. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఓకే, మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసిద్దామండి. టమాటా కూడా బాగా మగ్గిపోయింది చూసారుగా, స్కిన్ అంతా ఊడిపోయింది, చక్కగా టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేస్తున్నాను. మీకు నచ్చితే ఇలా దించేసుకోవచ్చు, కానీ నేను కొద్దిగా వాటర్ వేస్తానండి. ఏమన్నా కొంచెం పచ్చితనం వాసన ఏమైనా ఉన్నా పోతాయని. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా వాటర్ పోసాను. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు వేయించేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా టేస్టీ అండ్ ఈజీ అయిన జుకినీతో టమాటా వేసి చేసిన curry recipe. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.